మన దేశంలో ప్రజాస్వామ్యం చాలా స్వేచ్ఛగా ఉంటుంది. ఇక్కడ జైలు నుంచి కూడా పోటీ చేయొచ్చు, ఉగ్రవాదులు కూడా పోటీ చేయొచ్చు, అంతేకాదు గెలవచ్చు కూడా ఇండిపెండెంట్లుగా, ఏ పార్టీ సహకారం లేకుండా. అదే జరిగింది. ఒక ఖలిస్తానీ తీవ్రవాది, ఒక ఇస్లామిక్ తీవ్రవాది ఇద్దరు జైలు నుంచే పోటీ చేసి గెలవడం జరిగింది. వారికి సంబంధించిన కేసులు నడుస్తూ ఉన్నాయి. వీటి నడుమ ఖలిస్తానీ వేర్పాటువాది అమృత్పాల్ సింగ్కి పెరోల్ మంజూరు చేశారంట. జైలు నుంచి ఎంపీగా గెలిచిన ఖలిస్తానీ వేర్పాటువాది అమృత్పాల్ సింగ్కు ప్రమాణ స్వీకారం చేసేందుకు నాలుగు రోజుల పెరోల్ లభించింది. జూలై ఐదున ఆయన స్పీకర్ ఛాంబర్లో ప్రమాణం చేయనున్నారు. ఈ విషయాన్ని ఇండిపెండెంట్ ఎంపీ సర్బ్జిత్ సింగ్ ఖల్సా ధృవీకరించారు. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో పంజాబ్లోని ఖదూర్ సాహిబ్ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా గెలిచినటువంటి అమృత్పాల్ సింగ్ బుధవారం స్పీకర్ను కలిసి అనుమతి తీసుకున్నారు. లోక్సభలో కాదని స్పీకర్ ఛాంబర్లో ప్రమాణం చేయడానికి ఓం బిర్లా అనుమతించినట్లుగా సర్బ్జిత్ సింగ్ పేర్కొన్నారు. జూలై ఐదు నుంచి నాలుగు రోజుల నాలుగు రోజుల పాటు పెరోల్ ఆమోదాన్ని దిబ్రూఘర్ జైలు సూపరింటెండెంట్కు అమృత్సర్ జిల్లా కమిషనర్ తెలియజేశారు. జాతీయ భద్రతా చట్టం క్రింద అమృత్పాల్ సింగ్ జైల్లో ఉన్నాడు. ఎన్నికల సమయంలో ఆయన తరపున కుటుంబ సభ్యులు, వివిధ సంఘాలు ప్రచారం నిర్వహించాయి. ఖదూర్ సాహిబ్ స్థానం నుంచి లక్షా తొంభై ఏడు వేల ఓట్ల మెజారిటీతో గెలుపొందాడు ఈయన. సో అక్కడ ఉన్నటువంటి జనానికి మనల్ని పాలించేవాడు ఎక్కడుంటే జైల్లో ఉన్నా పర్వాలేదు, మనల్ని అసలు పాలించాల్సిన పాలించాల్సిన అవసరం లేదనేది ఒక ఒపీనియన్ అయితే ఉంది. ఇదంతా కూడా వేర్పాటువాద ధోరణి పంజాబ్లో ఏ స్థాయిలో ఉందో అని చెప్పడానికి ఒక బలమైన ఉదాహరణ.